అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఈ వీడియోలో మనం రైతు భరోసా దాని గురించి అయితే తెలుసుకుందాం, పథకం గురించి. ఈ పథకం ఎప్పుడు ఇస్తారో అనేది చాలా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తుంది ఇటు రైతు రుణమాఫీ, అట్ the same time Rythu Bharosa. చివరిదాకా చూడండి, కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా నేను చెప్తాను. ఓకే, మన తెలంగాణ ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత సో రైతు రుణమాఫీని పంద్రా ఆగస్ట్ అంటే ఆగస్టు పదిహేనో తేదీన విడుదల చేస్తామని మన సీఎం reventh reddy గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కొంతమంది కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ గారు వీళ్ళందరూ ఉండడం అయితే జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరికి అసలు రైతు రుణమాఫీ అవసరం, ఎన్ని ఎకరాల వరకు రైతు రుణమాఫీ అవసరమని వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే చేసి, సో ఎవరైతే రైతు రుణమాఫీకి ఎలిజిబుల్లో ఎంతవరకు అయితే చేస్తే వారికి కలిసి వస్తుందో, అలాగే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎప్పుడు విడుదల చేస్తే వీళ్ళకి కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా వారైతే ఈ కమిటీ సభ్యులు నిర్ణయించడం అయితే జరిగింది అనమాట. సో ప్రస్తుతానికి మాత్రం ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమని అయితే అంచనా అయితే వేస్తూ ఉన్నారు. అలాగే రైతు భరోసా కూడా గతంలో మన సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు దీనికి ఏడు వేల ఐదు వందల కోట్లు అయితే విడుదల చేసేవారు. సో ఇప్పుడు ఐదు ఎకరాల వరకే వెయ్యాలా లేకపోతే పది ఎకరాల వరకు వెయ్యాలా అనేది అయితే సందిగ్ధంలో ఉంది. చాలామంది రైతుల దగ్గర నుంచి అలాగే పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఐదు ఎకరాల వరకు వేస్తేనే మంచిది, పది ఎకరాలు ఉన్న వరకు, అలాగే నాగార్జున లాంటి సినిమా హీరోలు లాంటికి వారికి కూడా ఈ డబ్బులు పడతా ఉన్నాయి. సో అలాంటి వారికి వేయడం భావ్యం కాదు. ఎవరైతే నిజంగా వ్యవసాయం మీద ఆధారపడి ఎవరైతే వ్యవసాయం మీదే ఆధారపడి బ్రతుకుతున్నారో వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ వేస్తే బాగుంటుందని తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వంలో పదివేలు ఇచ్చేవారు, ఇప్పుడైతే పదిహేను వేలు, అలాగే వరి పంట వేస్తే ఐదు వందల బోనస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఈ పథకం మనకి మ్యాక్సిమం ఈ నెలలోనే వస్తుంది. ఏదైతే రైతు భరోసా అంటే మనకి పూర్వం రైతు బంధు అని ఉండేదో రైతులకు పెట్టుబడి సాయం కింద ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని మాత్రం మనకి ఈ నెలలోనే చివరిలో వేస్తారు. తర్వాత మనకి ఆగస్టు పదిహేను నుంచి మనకి రైతు రుణమాఫీ ఏదైతే రెండు లక్షలు ఒకేసారి రుణమాఫీ చేస్తా అన్నారో అది ఒకేసారి అయితే అమలు అవుతుంది. అది కూడా ఆగస్టు పదిహేనున మనకైతే సీఎం reventh reddy గారు అయితే ఆ విడుదల చేయడం అయితే జరిగింది. అయితే చాలామంది రైతులు ఇప్పుడు నాట్లు వేసి సో వ్యవసాయం పెట్టుబడి నిమిత్తం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రైతు ఏదైతే భరోసా అయితే రైతు బంధు ఏదైతే ఉందో అది మనకు కొన్ని అలవాటు అవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంతకాలం రైతు బంధు పేరేంటంటే రైతు భరోసా. ఓకే, ఈ రైతు భరోసా అనేది మనకి ఈ నెలలోనే చివరిలోనే అమలవుతుంది. సో ఎవరైనా రైతులు మీరు అప్లై చేసుకోవాలి కొత్తగా. మేము పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు వచ్చేసింది కదా అని మీరు అనుకోవద్దు. సో మీరు ఖచ్చితంగా మీ యొక్క పొలానికి సంబంధించినటువంటి వన్ బి అడంగల్, అలాగే ధరణి పోర్టల్ అనేది కూడా సరి చేస్తున్నారు, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. వన్ బి అడంగల్, అలాగే మీ పొలానికి సంబంధించిన సర్వే నెంబరు, అలాగే ఎవరైతే రైతు ఉన్నారో రైతు యొక్క bank account, Aadhaar card number, at the same time మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఫోన్ నెంబర్ కూడా లింక్ అయ్యి ఉండేలాగా మీరైతే చూసుకోవాలి. లేకపోతే మీకు చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే ఉంది. ఈ పథకం అనే కాదు, ఏ పథకానికైనా మీరు మనకి డీబీటీ అంటారు. డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్. సో మనకి పైన కంప్యూటర్ బటన్ నొక్కగానే మన ఖాతాలో పడాలంటే డీబీటీకి లింక్ అయ్యి ఉండాలి. సో ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంటేనే మనకి ఆ యొక్క ఖాతాకు డబ్బులు రావటం అయితే జరిగిద్ది అనమాట. సో మనకి ఈ నెలలో వస్తే కనుక ఖచ్చితంగా మీరు వ్యవసాయ కేంద్రానికి వెళ్ళి అక్కడ ఒకవేళ మీ డీటెయిల్స్ ఒకవేళ అడగకపోతే వెళ్ళి మీరే సార్ ఇలాగ రైతు భరోసాకి అప్లై చేసుకోవాలంటే ఎప్పటి నుంచి అప్లై చేసుకోమంటారు, ఏం పత్రాలు కావాలి సార్, ఏమేమి జిరాక్స్లు కావాలి అని అంటే వాళ్ళ వ్యవసాయ అధికారి ఎవరైతే ఉన్నారో మాకు మీకు చెప్పడం జరిగిద్ది. సో మీరు ఆ సమయానికి అందుబాటులో ఉంటే చాలామంది అప్లై చేసుకుంటారు కనుక ఒక్కోసారి సర్వర్ కూడా పనిచేయడం కష్టమవుతుంది. సో మీరు అన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ కూడా చాలామంది ఏమి చేస్తారంటే బ్యాంక్ అకౌంట్ ఎప్పుడూ ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులో డబ్బులు పడాలనుకుంటారు. సో బ్యాంక్ అకౌంట్ రోజు రోజుకి మినిమం బ్యాలెన్స్ కట్ చేసుకుంటూ వస్తూ అది డెడ్ అయిపోద్ది. సో ఎందుకు పడతలేదంటే అది డెడ్ అయిపోయింది. సో ఇలాంటి వారు ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది చేసే మిస్టేక్స్ ఇయ్యే, నేను చెప్తున్న ట్రిక్స్ అన్నీ ఇయ్యే. మీరు చక్కగా వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కట్టి చక్కగా బ్యాంక్ అకౌంట్ బతికించండి, అదే లింక్ చేసుకోండి. ఇది కొత్త ప్రభుత్వం కనుక సో ఎవరైనా సరే తప్పించుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ చూసుకుంటారు. సో ఎందుకు వేయలేదు అని అంటే కరెంట్ బిల్ అంటారు, ఇన్కమ్ ట్యాక్స్ అంటారు, ఏదేదో మన మనలో ఎటువంటి లోపం లేకుండా మనం చూసుకోవాలి కనుక మనము మంచిగా పత్రాలు ఇవ్వడం, జిరాక్స్లు ఇవ్వడం, బ్యాంక్ అకౌంట్ సరిగ్గా పెట్టుకోవడం, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఒక ఫామ్ ఇస్తారు, సంతకం పెట్టి ఆధార్ కార్డు జిరాక్స్ ఇస్తే అన్నీ లింక్ చేసేస్తారు బ్యాంక్ వెళ్తే. మీరు ఏ బ్యాంక్ అయినా, గ్రామీణ బ్యాంక్ అయినా ఏ బ్యాంక్ అయినా చక్కగా మీరు వెళ్ళండి. సో మనకి నెలాఖరుల కల్లా వస్తుంది. అది ఎప్పుడైతే ప్రకటిస్తారో ఈ యొక్క రైతు భరోసా అంటే రైతు బంధు పదిహేను వేల రూపాయలు, అంటే ఒక ఎకరం ఉన్నా, రెండు ఎకరాలు ఉన్నా, మూడు ఎకరాలు ఉన్నా, సో ఎకరానికి పదిహేను వేలు చొప్పున మనకి పడటం అయితే జరిగిద్ది. అది ఐదు ఎకరాల వరకే మ్యాక్సిమం అని అయితే ప్రస్తుతానికి అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇది నేను కన్ఫర్మ్ చేయట్లేదు, ఇది ఫేక్ న్యూస్ అని మీరు అనుకోవద్దు. రోజు నేను కనిపించి మాట్లాడతాను కనుక సో మీరు ఇదైతే ఫేక్ అయితే అనుకోవద్దు. ఇది మాత్రం ఐదు ఎకరాల వరకు అని అటు పెద్దలు అలాగే కొంతమంది ఉంటారు కదా జీనియసెస్, వీళ్ళందరూ కూడా సలహా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరలా అప్డేట్ రాగానే నేను వీడియో చేస్తాను. మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.